సాటివారికి ఉపయోగపడని భాగ్యవంతుడి గురించి భాస్కర శతకకారుడు ఇలా చెబుతున్నాడు. కామిత వస్తు సంపదలు గల్గు ఫలం బొరులాసపడ్డచో ఏమియు పెట్టడేని సిరియేటికి నిష్ఫలమున్న పోయినన్ ప్రామిక పడ్డలోకులకు పండగనే మది ఎండిపోవగానేమి ఫలంబు చేదు విడదెన్నటికైన ముసిండి భాస్కరా. ఎప్పుడును చేదును వదలని ముసిని చెట్టు పండినను ఎండినను వానిని ఆశ్రయించి ఉన్న మానవులకేమీ నష్టం లేదు, లాభం లేదు. అట్లే భాగ్యవంతుడు తన్నాశ్రయించి కోరుకున్న మానవునకెంతమాత్రము ఫలము నీయకున్నచో వానికి సంపద ఉన్నను నశించినను లాభము లేదు, నష్టము లేదు, సమానమే అగును.